పాఠశాల వేద పాఠశాల ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ప్రస్తుతం క్రొత్త నిబంధన పరిశీలనలో మత్తయి సువార్తను అధ్యయనం చేస్తున్నాం. వేద పాఠశాల బైబిల్ అధ్యయనంలో మాతో చేరిన మీకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయములో ఆలస్యంగా పనికి వచ్చిన వారిని గూర్చిన ఆసక్తికరమైన ఉపమానాన్ని చదువుతాం. ఈ ఉపమానములో ఒక వ్యక్తి ఉదయం ఆరు గంటలకు బయటికి వెళ్ళి తన ద్రాక్ష తోటలో పనిచేయడానికి కొంతమంది పనివారిని కుదుర్చుకున్నాడు. వీరంతా రోజుకు ఒక్క దేనారానికి ఒప్పుకుని పనిలోనికి వచ్చారు. తిరిగి తొమ్మిది గంటల సమయములోనూ మళ్ళీ మధ్యాహ్న సమయములోనూ మూడు గంటలకు కొంతమందిని పనిలోనికి పిలిచాడు. మళ్ళీ తిరిగి సాయంకాలము ఐదు గంటల ప్రాంతములోనూ మరికొంతమంది పనివారిని తీసుకుని వచ్చాడు. సాయంకాలము బయటికి వెళ్ళిన ఆ ద్రాక్ష తోట యజమానుడు సంత వీధిలో ఊరికే నిలువబడి ఉన్న కొందరిని చూచి ఎందుకు ఏ పని చేయకుండా ఉన్నారని వారిని అడిగాడు. అందుకు వారు మమ్మల్ని ఎవరూ పనిలోనికి పిలువలేదని సమాధానం చెప్పారు. అయితే మీరు నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళండని చెప్పాడు. ఆరు గంటలకు అందరూ పని ముగించుకుని కూలి తీసుకోవడానికి వరుసగా వచ్చినప్పుడు ద్రాక్ష తోట యజమానుడు ఉదయం ఆరు గంటలకు వచ్చిన వారిని మొదలుకొని సాయంత్రం ఐదు గంటలకు వచ్చిన వారి వరకు ఒక్కొక్క దేనారము చొప్పున వారికిచ్చాడు. అయితే ప్రొద్దునే వచ్చిన వారు పగలంతా ఎండబాధ సహించిన మాతో వీళ్లకు సమానంగా ఇచ్చావే అని సనుక్కున్నారు. అప్పుడా యజమానుడు ఒకనితో, నీతో నా ఒప్పంద ప్రకారమే నీకు ఒక దేనారాన్ని ఇచ్చాను, ఇక చివర వచ్చిన వీరికి ఎంత వచ్చిందనేది నీకెందుకు? నీది నీవు తీసుకుని వెళ్ళు. నేను నా డబ్బుతో నా ఇష్టప్రకారము చేయకూడదా? నా మంచితనము నీకు బాధగా ఉందా అని అడిగాడు.
ఈ ఉపమానము ద్వారా మనము నేర్చుకోదగిన సత్యమేమిటంటే, ఎవరైనా ఒక వ్యక్తి తొంభై ఒక్క సంవత్సరాల వృద్ధుడు మరణ పడకపై ఉంటూ యేసు ప్రభు ద్వారానైనా విమోచన పొందినట్లయితే అంతవరకు తాను జీవించిన వ్యర్థ జీవితమంతా లెక్కకు రాక ఎల్లవేళలా భక్తి జీవితము జీవించిన వారితో సమానంగా రక్షించబడతారు. ఈ విధంగా తాను బ్రతికిన కాలమంతా పాప జీవితాన్ని జీవించిన ఒక వ్యక్తి తన ఎనభై తొమ్మిదవ ఏట రక్షణ పొందాడు. అతడు తాను జీవించిన పాప జీవితానికి ప్రతిఫలంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. ఈ కారణంగా అతడు ఎల్లవేళలా ఏడుస్తూ ఉండేవాడు. అతని భార్య కోరిక మేరకు నేను ఆ వ్యక్తిని సందర్శించి అతని దుఃఖానికి కారణం తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతడు నా పిల్లలు నా పిల్లలు అని మాత్రమే అంటూ ఉన్నాడు. తన పిల్లలను గూర్చిన విషయం ఏమిటంటే, ఇతని క్రూర ప్రవర్తనకు లేక అతని కోపానికి గురి అయి బాధించబడిన తన ఇద్దరు కొడుకులు మానసికంగా రోగులై మానసిక వైద్యశాలల్లో ఉంటూ ఉన్నారు. తన ఇంటి వారిని సహా బాధించిన ఈ వ్యక్తి తన ఎనభై తొమ్మిదవ ఏట రక్షణ పొందాడు. ఒకానొక గేయములోని సారాంశము ఈ విధంగా ఉంది. తొంభై సంవత్సరాలు తొంభై ఒక్క సంవత్సరాల వయసు కలిగిన ఇద్దరి మధ్య ఒకనాడు ఒక వివాదం నడిచింది. తొంభై సంవత్సరాల వ్యక్తి బాల్యము నుండి యేసుప్రభునందలి రక్షణార్థమైన జీవితం జీవించాడు. తొంభై ఒక్క సంవత్సరాల వ్యక్తి తొంభై ఒక్క ఏట రక్షణ పొందాడు. తొంభై ఒక్క సంవత్సరాల వ్యక్తి తొంభైవ సంవత్సరాల వ్యక్తితో నేనే దేవుని కృపా బహుమానాన్ని ఎక్కువగా పొందినవాడనని, ఎందుకంటే నేను పాప జీవితం జీవించి జీవించి చివరికి మరణ పడకపై రక్షించబడ్డాను అన్నాడు. తొంభై సంవత్సరాల వ్యక్తి, నేను క్రైస్తవ గృహములో జన్మించాను, నా తల్లిదండ్రులు భక్తిపరులు, నేను బాల్యములోనే మార్చబడ్డాను, క్రైస్తవ జీవితము సేవ తప్ప నేను మరొకటి ఎరుగను, ఇరవయవ ఏటనే సంఘ కాపరి అయ్యాను, జీవితమంతా ప్రభువును సేవిస్తూనే వచ్చాను. ఈ విధంగా కృపలో రక్షించబడి, కృపలో భద్రపరచబడి, కృపలోనే జీవించాను గనుక కృప నాకే ఎక్కువ దక్కింది అన్నాడు. కాని ఈ ఇద్దరి మధ్య అంగీకారము కుదరలేదు. వివాదము ఎక్కువైంది. చివరికి వారి వివాదాన్ని తీర్చమని దేవదూతలను అడిగారు. ఆ దూతలు రెండవ వ్యక్తినే ఎక్కువ కృప పొందినవాడిగా ఎంపిక చేశారు. ఎందుకంటే అతడు రక్షణార్థమైన కృప, భద్రపరిచే కృప, జీవించే కృపలను పొందినవాడై పాపము చేయకుండుట ఎంతో శ్రేష్టమైన స్థితి అయుంది.
అయ్యో, నాకు చెప్పుకోవడానికి వినేవారికి ఉద్రేకం కలిగించగల అంశాలేవీ లేవే అని బాధపడవద్దు. దోపిడీలు, దొంగతనాలు చేసి రక్షించబడినప్పుడు వినేవారి కట్టి సాక్ష్యాలు ఆసక్తికరంగానే ఉంటాయి. ఇక పాపము చేసేసి అప్పుడు అందులో నుండి బయటికి రావడం గొప్పగా అనిపించినప్పటికీ బైబిలు పాపము చేయవద్దని హెచ్చరిస్తూ ఉంది. శిలువపై దొంగ కూడా చివరలో రక్షించబడినట్లు వాక్యం చెబుతుంది. చివరి క్షణాల్లో అతడు ప్రభు వైపు తిరిగి, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో అని కోరినప్పుడు, నేడే నీవు నాతో పరదేశులో ఉంటావు అని ప్రభువారు చెప్పారు. ఆలస్యంగా పనికి వచ్చిన వారి ఉపమానములోని సత్యము కూడా ఇదే అయ్యుంది. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై వచనము నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు జెబెదయి తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఏదో అడగబోతుండగా, నీవేమి కోరుతున్నావని ప్రభు అడిగారు. ఆమె తన ఇద్దరు కుమారులను గూర్చి, ప్రభువా, వీరు చాలా గొప్ప అబ్బాయిలు, వీరికి నీవు ఉరిమిడివారు అని పేరు పెట్టావు అన్నట్టు వీరిని నీ రాజ్యములో కుడి ప్రక్కనొకరిని ఎడమ ప్రక్కను ఒకరిని కూర్చోబెట్టు అని అడిగింది. ఈ విషయానికి మిగిలిన శిష్యులు చాలా బాధపడిపోతూ ఉన్నారు. అప్పుడు ప్రభు వారందరికీ కలిపి ఒక గొప్ప పాఠం నేర్పారు. ఈ లోకము ఈ విధంగా గొప్ప తక్కువ, పైన క్రింద అనే ఆటలో నడుస్తుంది. కాని మీలో అలా ఉండకూడదు. దేవుని రాజ్యములో పైనుండగోరేవారు రుమాలు పళ్ళెము తీసుకుని పాదాలు కడగడం ప్రారంభించాలి. దేవుని రాజ్యములో గొప్పతనం పొందాలంటే పరిచర్య ఒకటే మార్గం. నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు గాని పరిచారము చేయడానికి, అనేకులకు ప్రాణం ఇవ్వడానికి వచ్చానని ప్రభు ఆ సందర్భంలో చెప్పారు. లోకమైతే విద్య, ఐశ్వర్యము, బలము, ఇతర విషయాలు, ఆకర్షణలు మొదలైన వాటిని బట్టి గొప్పతనాన్ని నిర్ణయిస్తుంది. నేను పైన, నేను క్రింద అనే విషయాన్ని అందరికీ తెలియజేయడానికి లోకము ప్రయత్నిస్తుంది. కాని ప్రభు రాజ్యములో అలా ఉండకూడదని తెలియచేయడానికి కాళ్ళు కడిగే క్రమాన్ని లేక రుమాలు క్రమాన్ని ప్రభు చూపించారు. సేవకుని పాత్ర యొక్క విలువను ఈ సంభాషణలో, ఈ సందర్భంలో ప్రభు తెలియజేశారు. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఎంతో ప్రాముఖ్యమైనది. మట్టలాదివార సందర్భము ఆ ఇరవై ఒకటో అధ్యాయములో వ్రాయబడింది. ప్రవక్త అయిన జకరియా ప్రభువును గూర్చి వ్రాసిన ప్రవచన నెరవేర్పు మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయములో మనం చదువుతాం. పరలోకము నుండి ప్రభు భూలోకానికి ముప్పై మూడున్నర సంవత్సరాల కొరకు రాయబారిగా పంపబడ్డాడు.
ఆయన తన అధికారాన్ని తెలియజేస్తూ యెరూషలేముకు గాడిదపై ఊరేగింపుగా వెళ్లారు. ఈ విధంగా ప్రభు రాజకీయ కేంద్రమైన రోముకు వెళ్ళలేదు, పాపపు కేంద్రాలైన కొరింథు, ఎఫెసులకు వెళ్ళలేదు. కాని ఆత్మీయ కేంద్రమైన యెరూషలేముకు వెళ్లారు. యెరూషలేము ఊరేగింపు అనంతరం ప్రభు దేవాలయాన్ని శుభ్రం చేస్తూ నా తండ్రి ఇల్లు ఏ విధంగా ఉండాలో వివరంగా వ్రాయబడింది. అయితే మీరు లేఖనాలను చదవక దానిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారని వారిని గద్దించడం జరిగింది. మీరు లేఖనాలను చదవక నా తండ్రి ఇంటిని దొంగల గుహగా చేస్తున్నారని ప్రభు మతాధికారులను కఠినంగా గద్దించారు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయములో ఎంతో వేడిగా మొదలైన సంభాషణ చాలా పదునుగా కొనసాగింది. ఇరవై ఒకటో అధ్యాయములో ప్రభు అంజూరపు చెట్టును శపించినప్పుడు అది ఎండిపోయింది. అంజూరపు చెట్టు ఇశ్రాయేలును సూచిస్తుంది. అంజూరపు చెట్టు ఎండిపోవడం అంటే ఇశ్రాయేలు రాజ్యం ఆత్మీయంగా ఎండిపోవడం. ఈ విధంగా దేవుని రాజ్యం వారి యొద్ద నుండి తీసివేయబడి దాని ఫలమిచ్చు అన్యజనులకు ఇవ్వబడుతుంది. పద్నాలుగు ఎకరాల దేవాలయ ప్రాంగణాన్ని ప్రభు శుభ్రం చేసినప్పుడు దేవాలయ అధికారులైన మత నాయకులు దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మార్చివేశారు. బలులర్పించడానికి యెరూషలేము వచ్చిపోయే యాత్రికులకు వారు జంతువులను డెబ్బై ఐదు రెట్లు ధరకు అమ్మేవారు. అసలు ధర కంటే దేవాలయములో అమ్ముడుపోయే పశువుల ధర డెబ్బై ఐదు రెట్లు ఎక్కువగా ఉండేది. క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరములో రోమా యెరూషలేమును జయించినప్పుడు ఈ విధంగా సేకరించిన ధనం ఏడు మిలియన్ల డాలర్లు దొరికింది. ఆనాటి మత వ్యవస్థ యొక్క విక్రయ కేంద్రంగా, గొప్ప వ్యాపారంగా ఉండేది. ఇట్టి పరిస్థితిపై ప్రభు చర్య తీసుకున్న కారణంగా వారి నుండి గొప్ప సవాలును ఎదుర్కొన్నాడు. ప్రభు తాళ్లతో కొరడాలను చేసి పశువులను ఎడ్లను తోలివేసి బల్లలను పీటలను పడద్రోసినప్పుడు ఎంతో సాత్వికుడు మృదువైన ప్రభు ఎదుట నుండి వారు పారిపోయారు. ఒక సామాన్య వడ్రంగి కుమారునిగా మాత్రమే వారు ప్రభువును ఎరిగి ఉన్నందున వారాయన అధికారాన్ని ప్రశ్నించారు. ప్రభు ఒక సమయములో ఒక తండ్రి తన ద్రాక్ష తోటలో పనిచేయమని కోరిన ఇద్దరు కుమారుల ఉపమానాన్ని వారికి చెప్పారు. తండ్రి పెద్ద కొడుకుని పిలిచి, పోయి నా ద్రాక్ష తోటలో పనిచేయి అని చెప్పాడు. అతడు నేను వెళ్ళను అన్నాడు. కాని మనసు మార్చుకుని వెళ్ళి పనిచేశాడు. తండ్రి రెండోవాణ్ణి కూడా అదేవిధంగా అడిగాడు.
ఈ రెండవ కొడుకు వెళ్తాను అన్నాడు, కాని వెళ్ళలేదు. ఇంతకీ ఈ ఇద్దరిలో ఎవరు తండ్రి చిత్తాన్ని జరిగించారని ప్రభు వారిని అడిగినప్పుడు మొదటివాడే అని వారు ఉత్తరమిచ్చారు. ఈ విధంగా మనకు ఎంత అప్పగించబడింది అనే దానికంటే మనము ఎంత జరిగించామో అనేది చాలా ముఖ్యం. ఆ కుమారులిద్దరికీ ఒకే పని సమానంగా అప్పగించబడింది. తన ఇద్దరు కుమారులను ఒక తండ్రి తన ద్రాక్ష తోటలో పనిచేయమని కోరిన ఉపమానము మరికొన్ని తీవ్రమైన సంగతులను ప్రభు మత వ్యవస్థకు బోధించడానికి దారితీసింది. ఇరవై ఒకటవ అధ్యాయములోని చివరి భాగాన్ని కొంతసేపు ధ్యానిద్దాం. మరి యొక్క ఉపమానము వినుడి. ఇంటి యజమానుడొకడుండెను. అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టె తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను. పండ్ల కాలము సమీపించినప్పుడు పండ్లలో తన భాగము తీసుకుని వచ్చుటకు ఆ కాపుల యొద్దకు తన దాసులను పంపగా ఆ కాపులు అతని దాసులను పట్టుకుని ఒకనిని కొట్టిరి, ఒకని చంపిరి, మరి ఒకని మీద రాళ్లు రువ్విరి. మరల అతడు మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేసిరి. తుదకు నా కుమారుని సన్మానిస్తారనుకుని తన కుమారుణ్ణి వారి యొద్దకు పంపెను. ఆయనను ఆ కాపులు కుమారుని చూచి, ఇతడు వారసుడు, ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకొందము రండని తమలో తాము చెప్పుకొనిరి. యేసుప్రభు బోధిస్తూ అనేకసార్లు మీరు లేఖనాలను ఎన్నడూ చదవలేదా అని తరచూ ప్రశ్నిస్తూ ఉండేవారు. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయుల వద్దకు అనేక మంది ప్రవక్తలను చాలా కాలం వరకు పంపుతూ వచ్చాడు. అయితే ఆ ప్రజలు తమ ప్రవక్తలకేం చేశారు? వారు యిర్మీయాను ఏం చేశారు? పెద్దగా ప్రసిద్ధి చెందని మేకాలాంటి చిన్న ప్రవక్తలను ఏం చేశారు? శతాబ్దాలుగా వారు ప్రవక్తలను అవమానిస్తూ లేక తిరస్కరిస్తూనో హింసిస్తూనో వచ్చారు. చివరికి యేసు ప్రభు కూడా వచ్చాడు. తాను దేవుని కుమారునిగా వారు ఆయనను చంప వెదకుచున్నారని కూడా ప్రభు మతాధికారులతో అంటూ వచ్చారు. ఈ విధంగా ఈ కారణంగా దేవుని రాజ్యము వారి యొద్ద నుండి తీసివేయబడి దాని ఫలమిచ్చు అన్యజనులకు ఇవ్వబడుతుందని, మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయునని ప్రభు వారితో చెప్పారు.
ఇది అంజూరపు చెట్టు శపించబడినట్టి సాదృశ్యానికి సరిపోయిందని అనేకుల అభిప్రాయం. దేవుడు తన రాజ్యాన్ని మీకిచ్చాడు, గాని ఇప్పటి నుండి అది మీ యొద్ద నుండి తీసివేయబడి దాని ఫలమిచ్చే అన్యజనులకు ఇవ్వబడుతుందని వారితో చెప్పాడు. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయములో పదిమారులు నా మాట వినక నన్ను పరిశోధిస్తూ వచ్చారు గనుక మీరు ఈ అరణ్యములోనే చనిపోతారని దేవుడు తెలియజేశాడు. నిర్ణయం యొక్క దశ లేక తీర్మానపు స్థాయి అని ఈ సందేశాన్ని మనము ధ్యానించి ఉన్నాం. ఈ సత్యం ప్రకారంగా మనము తెలుసుకోవాల్సిందేమిటంటే, దేవుని సహనం కొలతలేనంత పరిమాణములో హద్దు లేకుండా కుమ్మరించబడుతూ ఉందని ఎల్లవేళలా మనం అనుకోకూడదు. దేవుని చిత్తం ఎడల దేవుని ప్రజల అయిష్టత దేవుణ్ణి ఎట్టి నిర్ణయపు స్థాయికి చేర్చిందంటే, మీరు నా చిత్తము నెరవేర్చలేదు గనుక నేను మరొకనిని మీరు అంగీకరించని నా చిత్తము కొరకు నియమిస్తాను అని దేవుడు అనే వరకు తీసుకువెళ్ళింది. సరిగ్గా ఇశ్రాయేలీయుల ఎడల ఇదే సంభవించింది. ప్రభు దినాల్లో కూడా ఆనాటి మత వ్యవస్థకు ఇదే హెచ్చరిక ఇవ్వబడింది. దేవుని రాజ్యము తీసివేయబడుతుంది, లేక వారి యొద్ద నుండి మార్చివేయబడుతుంది. దేవుని రాజ్యానికి ఫలమిచ్చే జాతిగా రాజ్యంగా ఉండే అవకాశం పొందినప్పటికీ తండ్రి ద్రాక్ష తోటలో పనిచేయడానికి ఇష్టపడక ఫలమివ్వకపోతూ ఉన్నందున ఇక ఎన్నటికీ ఫలించకపోదువని లేక కాపు కాయకు ఉందువని దేవుడు నిర్ణయిస్తూ ఉన్నాడు. ఈ విధంగా దేవునికి సమర్పణ అనేది ఆ రాతి మీద పడడమయ్యుంది. ఆ రాతి మీద పడినప్పుడు ఆ రాయి యొక్క చిత్త ప్రకారంగా నలుగుగొట్టబడతారు. అయితే ఈ రాయి మీద ఎవరైతే పడకుండా ఉంటారో అట్టి వారిని ఆ రాయే నలుగుగొట్టి పొడుంచేస్తుంది. ఈ సత్యాలు సంఘ చరిత్రలో నెరవేరుతూనే వచ్చాయి. యేసుప్రభు ఈ మాటలు చెప్పినప్పటి ఇశ్రాయేలు రాజ్యస్థితి మార్చబడినదై ఈనాడు అక్కడ మనం చూసినట్టయితే అదే చోటు ఇతరుల స్థావరంగా, అనగా ఇస్మాయిలీల స్థావరంగా మార్చబడింది. దేవుడే ఆ విధంగా పనిచేస్తూ వచ్చాడు. మీరు పాత నిబంధన పరిశుద్ధ స్థలాన్ని సందర్శించబోయినట్టయితే ఆసియా మైనర్లోని ఎఫెసు పట్టణం ఉండే టర్కీకి వెళ్ళవచ్చు. ఎఫెసు పట్టణములో క్రైస్తవ్యం ఎంతో ఉన్నత స్థాయికి చేరింది. ఈ విధంగా ఆసియా మైనరుకు దేవుడు తన రాజ్యాన్ని చేర్చాడు. అదేవిధంగా ఐరోపాకు దేవుని రాజ్యం చేర్చబడింది. ఎందుకంటే మార్టిన్ లూథర్ ద్వారా ప్రొటెస్టెంట్ ఉద్యమం అక్కడ ప్రారంభమైంది. రాను రాను దేవుని రాజ్యం వ్యాపార పరంగా మార్చివేయబడింది. ఆత్మీయంగా ఈ జాతికి ఫలమిచ్చే అవకాశం ఇవ్వబడినప్పటికీ దేవుని చిత్త ప్రకారము దేవుని రాజ్యం అనే రాతిపై నలుగుగొట్టబడే అవకాశం ఇవ్వబడినప్పటికీ దేవుని రాజ్య ఫలాలు ఆగిపోయినందున అదే రాయి ఆ దేశాన్ని నలుగుగొట్టి పొడి చేసింది. తిరిగి దేవుని రాజ్యము పశ్చిమానికి మార్చబడింది. యావత్ ప్రపంచ సంఘ చరిత్రను మనం అధ్యయనం చేసినట్లయితే ప్రపంచంలోని ఆయా భాగాల్లో దేవుడెంతో శక్తివంతంగా పనిచేస్తూ ఉన్నాడు. ఎందుకు అనగా దేవుడి విధంగా తన రాజ్యాన్ని తరచూ కదిలిస్తూ ఉన్నాడు. దేవుడెవరికైతే తన రాజ్యాన్ని అప్పగించాడో అట్టివారు దేవుని రాజ్య ఫలాలను సరైన రీతిగా ఉత్పత్తి చేయనందువల్లనే తీసివేయబడడం జరుగుతూ వచ్చింది. ఫలాలు ఫలించని చోట దేవుడి విధంగా చెబుతాడు, నేను మీపై బడి మిమ్ము నలిచేసి మరి ఒక చోట ఫలిస్తాను. ఈ సత్యము సంయుక్తంగాను వ్యక్తిగతంగాను అన్వయించుకోవడానికి ఎంతో వీలయుంది. మనలో ప్రతి ఒక్కరము కూడా ఒక నిర్ణయపు స్థాయిని లేక అనుభవాన్ని కలిగి ఉంటాం. ఇది వ్యక్తిగతంగాను ఎంతగానో ఆలోచించవలసిన సత్యమయ్యుంది. మనకు మనమే ఆ రాతిపై బడి రాయి చిత్తానుసారంగా నలుగుగొట్టబడతామా, లేక రాయి వచ్చి మనపై బడి మనల్ని దంచి పొడుంచేయాలా అనే విషయాన్ని మనమే నిర్ణయించుకోవాలి. దేవుని చిత్తము మన జీవితములో జరిగించబడాలా, లేక ఆ రాయిచే మనము నలుగుగొట్టబడాలా? మన జీవితములో ఆయన చిత్తం జరిగించడానికి వీల్లేదని, కుదరదని మనము చెప్పేవారమైతే దేవుడు మరొక చోట తన చిత్తం తప్పక జరిగించుకుంటాడు. అప్పుడు నష్టపోయేది మనమే. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయములో కూడా వ్రాయబడి ఉన్న మరొక ఉపమానాన్ని మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయములో మనం చదువుతాం. అయితే ఈ అంశాన్ని లూకా సువార్తలో నుండి చదవడం ఎంతో ప్రాముఖ్యమైంది. ఇంతవరకు ఫలభరిత స్థితి యొక్క ఉపమానాన్ని చదివాం. ఇప్పుడు సహవాసపు ఉపమానాన్ని చదువుకుందాం. ఈ ఉపమానము ఒక గొప్ప విందు ఏర్పాటు చేసిన ఒక వ్యక్తిని గూర్చి మాట్లాడుతుంది. లేఖనాల్లో విందు ఆరగించడం లేక తినడం అనేది సహవాసాన్ని గూర్చి తెలియజేస్తుంది. ఈ విధంగా దేవుడు మన సహవాసాన్ని కోరుతున్నాడనేదే సత్యం.
ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనములో మనం చదువుతాం. ఇదిగో నేను తలుపునొద్ద నిలువబడి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను లోపలికి వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనము చేయుదుము అంటున్నారు ప్రభు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయములోని ఉపమానములో విందు ఏర్పాటు చేసిన వ్యక్తి కొందరికి ఆహ్వానాలు పంపాడు. అయితే ఆహ్వానితులు తలొక సాకు చెబుతూ ఉన్నారు. నేను ఒక పొలం కొన్నాను, దాన్ని చూడ్డానికి వెళ్ళాలి. ఇతనేమో వెర్రివాడా, ముందు కొనేసి తరువాత చూస్తాడట. అయితే ఇంతకీ ఏంటంటే అప్పటికే చూసి ఉంటాడు, కాని మళ్ళీ మళ్ళీ చూడ్డానికి బయలుదేరుతున్నాడన్నమాట. ఏదైనా ఒకసారి కొన్నామంటే ఇక అది మనదే. అయితే ఈ వ్యక్తికి దేవుని సహవాసము అక్కరలేదు. అస్తమాను లౌకిక సంగతులంటేనే ఆశ. లౌకిక విషయాలు దేవుని సహవాసము నుండి మనలను ప్రక్కకు తప్పిస్తాయి. లూకా సువార్తలో వ్రాయబడిన విధంగా మరొకడు, నేను ఐదు జతల ఎడ్లు కొన్నాను, వెళ్ళి వాటిని పరిశీలించాలి అంటున్నాడు. ఈ దినాల్లో వ్యవసాయానికి ట్రాక్టరు వంటి వాహనాలు ఉన్నాయి. వెళ్ళి నా ట్రాక్టరు నడిపించుకోవాలన్నట్టు అన్నమాట ఎద్దు పనిని సూచిస్తుంది. ఇక ఎంతసేపు పని, వ్యాపారము, కార్యభారము. మరి ఒకడు నేను పెండ్లి చేసుకున్నాను, నేను రాలేను అంటున్నాడు. దేవునికి అన్నిటికంటే మనిషి ఎడలే ఎక్కువ విలువ కలిగి మనిషి సహవాసాన్ని కోరుతూ ఉండగా, మనిషికి దేవుని కంటే ఇతర విషయాల ఎడలే ఎక్కువ విలువ కలిగి దేవుని సహవాసము వద్దనే స్థితి ఏర్పడింది. ఈ ప్రపంచం వదలి నేను రాను, నా పని వదలి నేను రాను, నా స్త్రీని వదలి నేను రాను. ఈ విధంగా మూడు విధాలుగా మనం చూస్తున్నాం. మొదటిగా వస్తు వాహన సంపదలు, రెండు పని వ్యాపారం లేక డబ్బు సంపాదన, మూడు ఇతరులు. ఈ మూడు కారణాలు దేవుని సహవాసాన్ని అభ్యంతరపరుస్తున్నాయి. దాని ఎడల మనం కలిగి ఉండిన గొప్ప విలువను బట్టి ఏదైనా మన దృష్టిలో లాభకరమైనది, ప్రయోజనకరమైనది, ప్రాముఖ్యమైనది అనబడుతుంది. అదేవిధంగా దాని ఎడల మనము తక్కువ విలువను కలిగి ఉంటే అట్టిది మన దృష్టిలో లాభకరము, ప్రయోజనకరము, ప్రాముఖ్యమని అనిపించుకోదు. అంటే మన విలువను బట్టి ఏదైనా నాణ్యమైనది లేక నాణ్యత లేనిది అని ఎంచబడుతూ ఉంది. ఈ విధంగా ఇతర విషయాల ఎడల మనం ఎక్కువ విలువ కలిగి ఉంటే దేవుని సహవాసములో మనకు విలువ ఉండదు. ప్రియ సోదరుడా సోదరి, మన మట్టుకు మనం దేవుని సహవాసం ఎడల ఎంతవరకు విలువ కలిగి ఉన్నామనేది మనల్ని మనము ప్రశ్నించుకోవాలి.
మీరింతవరకు రోమా పత్రికలో రక్షణ అవసరతకు సంబంధించిన అంశాలు విశ్వాసము, నీతి, క్రీస్తు ప్రేమ గురించి, క్రైస్తవ జీవిత విధానము, సేవ గురించి కొన్ని ప్రాముఖ్యమైన సత్యాలు వింటూ ఉన్నారు. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.